చూసుకున్నట్లయితే తెలంగాణలో పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇక్కడ మీరు గమనించవచ్చు, చూడొచ్చు చిత్రంలోని. నారాయణపేట జిల్లా మాగునూరు జిల్లా పరిషత్ పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి ఇరవై ఐదు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. పాఠశాలలో మధ్యాహ్నం భోజనం చేస్తూ ఉండగా విద్యార్థులు ఒక్కసారిగా వాంతులు చేసుకుని అస్వస్థతకు అయితే గురయ్యారనమాట. ఇది గమనించిన పాఠశాల సిబ్బంది ఉపాధ్యాయులకు సంబంధించి సో ఈ విధంగా చూసుకున్నట్లయితే స్థానిక ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే వారిలో కొంతమందికి ప్రాథమిక చికిత్స అయితే అందించారు. తొమ్మిది మంది విద్యార్థులకు మెరుగైన చికిత్స కోసం మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరిలో ఎనిమిది మంది ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. కొంతమందికి పాఠశాల వద్దే వైద్యుడి సమక్షంలో చికిత్స అందించారు. విషయం తెలిసిన తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీస్తూ ఉన్నారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని అయితే పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులను అయితే వివరాలు అయితే అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. ఇరవై ఐదు మంది పరిస్థితి అయితే ఇక్కడ విషమంగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసి సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.